విశాఖ జగదాంబ కూడలి సమీపంలోని ఇండస్ హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మొదటి అంతస్తులోని ఆపరేషన్ థియేటర్లో నైట్రస్ ఆక్సైడ్ పేలుడుతో ప్రమాదం జరిగినట్లుగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ ఘటనతో ఆసుపత్రిలోని అన్ని అంతస్తులకు దట్టమైన పొగ వ్యాపించింది. రోగులు ఊపిరాడక ఇబ్బంది పడ్డారు. ఐసీయూలో ఉన్న 52 మంది రోగులను కిందకు దించి వేరే ఆసుపత్రికి తరలించారు. 12 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేశారు. అక్కడ పరిస్థితిని మా బ్యూరో చీఫ్ చిట్టిబాబు వివరిస్తారు.
ఇక్కడ విశాఖ నగరంలోని జగదాంబ సెంటర్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించి ఆ మంటలు మనం ఒకసారి చూడొచ్చు. చాలా ప్రమాదకర పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఒక విశాఖ నగరంలో ఎక్కడ చూసినప్పుడు కూడా ఈ హాస్పిటల్లో పొగలు మొత్తం 1, 2, 3, 4 అంతస్తులు దాంట్లో ఈ ఫైర్ జరుగుతుంది. పేషెంట్లు కూడా ప్రాణాపాయంలో ఉన్న రోగులను కూడా వెంటనే రప్పించడం జరుగుతుంది. మనం చూసినట్లయితే అసలు పొగ కమ్మేయడంతో పేషెంట్లు అందరూ చాలా మంది పేషెంట్ దాంట్లో ఉన్నట్టు తెలుస్తుంది మనకి. చూడు, అందరినీ కూడా మాస్కులు పెట్టుకుని ఎక్కడికెక్కడికి తరలించే ఏర్పాటు చేస్తున్నారు. ఫైర్ జరుగుతున్నటువంటి ప్లేసు ఆహాకారాలు, రోగుల ఆహాకారాలు మనం చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే చూడు, ఆ రోగు సంబంధించినటువంటి ఆహాకారాలు మనం చూస్తున్నాం. ఫైర్ అగ్ని ప్రమాదం, చాలా మంది పేషెంట్లు తమ వారి కోసం ప్రయత్నాలు చేస్తూ కనబడుతున్నారు. ఫైర్ యాక్సిడెంట్ ఎక్కడ పడితే చూడండి, ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేయడం జరుగుతుంది. రోగులు వాళ్ళ కోసం చాలా హాహాకారాలు వినిపిస్తూ ఉన్నాయి. అగ్ని ప్రమాదం మొత్తం 4 అంతస్తుల్లో కూడా విస్తరించి ఉండడంతో రోగులను హుటాహుటిన అక్కడ తరలించి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది కూడా ఇక్కడ తరలించే ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడికక్కడ హాహాకారాలు. ఈ హాస్పిటల్లో చాలామంది కార్పొరేట్ రోగులు ఉండడంతో వాళ్ళని ఇక్కడ చూసి రోగుల్ని తరలించే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. యుద్ధ ప్రాతిపదికన పక్కన ఉన్నటువంటి ఒక హాస్పిటల్లో వీళ్ళని తరలించే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. వీల్ చైర్లు పక్కన అన్ని హాస్పిటల్లో కూడా చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళ పేషెంట్ తాలూకు చాలామంది వాళ్ళు వచ్చి తరలించడం జరుగుతుంది. మనం చూసినట్లయితే మంటలు మాత్రం అదుపు తెచ్చేందుకు ఫైర్ సిబ్బంది శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఒక మన ఫస్ట్ ఫ్లోర్లో చూసినట్లయితే ఆ ర్యాంప్ పైన అగ్నిమాపక సిబ్బంది ఎంతమంది అదుపు చేస్తున్నప్పుడు కూడా ఆ మంటలు అదుపులో రాని పరిస్థితి ఉంది. హుటాహుటిన పేషెంట్లు, రోగులతో పాటుగా వాళ్ళ బంధువులు కూడా ఇక్కడ చేరుకుని వాళ్ళ ప్రాణాలని తరలించి ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం మీద ఫస్ట్ ఫ్లోర్ నుంచి మాత్రం మంటలు బాగా విగసిపడుతున్నాయి. ఒకవైపు ఫైర్ ఫైటింగ్ సిబ్బంది ఆ మంటలు అదుపు చేసేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. సార్, ఎలా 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 ఏం జరుగుతుంది?
సార్, మాకు ఫైర్ కాల్ వచ్చింది, మేము వచ్చాము. వచ్చేసరికి ఇక జనరేటర్ నుంచి స్మోక్ వస్తుంది, జనరేటర్ నుంచి స్మోక్ వస్తుంది. ఆ లోపలికి వెళ్ళి జనరేటర్లో కొట్టాము వాటర్, CO2లు DCP కొట్టాము, తర్వాత వాటర్ కొట్టాము. ఆ పైనుంచి స్మోక్ ఎక్కువైపోయింది. లోపల నుంచి ఒక్కొక్కరు పేషెంట్లు తీసుకొస్తున్నారు. ఓ 3 రూముల్లో పేషెంట్లు లోపల లాక్ అయిపోయి ఉండిపోయారు. ఒకళ్ళు ప్రెగ్నెన్సీ పేషెంట్, ఒకళ్ళు కాల్ ఫ్రాక్చర్, ఇంకోరేమో ముసలాయన. వాళ్ళు అందులోనే తలుపేసుకుని ఉండిపోయారు. మేము వీళ్ళందరినీ తీసుకొచ్చిన తర్వాత అందులో ఉండిపోయారని ఒక ఆయన చెప్పారు. లోపలికి ఇద్దరు సిబ్బంది, మేము ముగ్గురు సిబ్బంది వెళ్ళాం. వెళ్ళి ప్రెగ్నెన్సీ లేడీని తీసుకొస్తాం. ఆ తర్వాత ముసలాయన ఉండిపోయారని చెప్పారు. ఆ లోపలికి వెళ్ళేటప్పటికి ఆయనకి స్పృహ అందలేదు. ఆయన అటు సైడ్ డోర్ దగ్గర మా ఫైర్ కానిస్టేబుల్ అతను డోర్ సైడ్ ఉండిపోయారు. నేనేమో ఆయన
పేషెంట్లు వాళ్ళ తాలూకు మట్టుకు మాత్రం చాలామంది, ఎంతమంది పేషెంట్లు దాంట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద వేరే ఆసుపత్రికి తరలించి ఏర్పాటు చేస్తున్నారు. ఇది పోలీసు కూడా అదుపు చేస్తున్నారు. ట్రాఫిక్ని ముఖ్యంగా అదుపు చేసి రోగుల ప్రాణాలను రక్షించడం కోసం అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు.